Hi friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ముందుగా మన ఛానల్ని సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున చాలా thanks అండి. ఇప్పటి వరకు మన ఛానల్ని చూసి సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి చాలా చాలా thanks అండి. అలాగే కొత్తగా ఎవరైతే మన ఛానల్ని చూస్తున్నారో వాళ్ళందరికీ కూడా చాలా చాలా thanks అండి. అలాగే ప్రతి ఒక్క వీడియో కూడా చూసి మీకు నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. ఇకపోతే మేమైతే మా విలేజ్లో అయితే ఉన్నామండి. విలేజ్కి వచ్చి 2 డేస్ అవుతుంది. ఇక్కడైతే ఈరోజు నాకెంతో ఇష్టమైన fish curry అయితే చేసుకుంటున్నాము. నేను చికెన్ తిన్ను అని చెప్పేసి గట్టుకెళ్ళి మారవలు అంటారంట, అవి మారవలు రెండైతే తీసుకొచ్చారు. 150 అయితే పడిందండి. ఇక్కడ మనకు పల్లెటూరులో చెరువుల్లో దొరుకుతాయి కాబట్టి కాస్ట్ కూడా అంత ఉండవండి. అదే బెంగళూరులో అయితే ఇవైతే 330 అలా ఉంటాయి కదా, 350 దాకా పడతాయి కేజీనే. మనకి పల్లెల్లో అయితే అన్నీ కూడా చాలా చవకగా దొరుకుతాయి, ఆరోగ్యకరంగా ఉండే విధంగా ఉంటాయండి ఏది తిన్నా కానీ. ఇక్కడైతే చేపలు అయితే క్లీన్ చేస్తున్నారు. మనకి చేపలు జారిపోకుండా ఉండాలంటే ఇలా బూడిద వేసి, కట్టెల పొయ్యిలో ఉన్న బూడిద వేసి బాగా చేపలకి దుద్దిన తర్వాత ఇలా క్లీన్ చేసుకుంటే మనకు చేప అనేది చేతిలో నుంచి జారకుండా ఉంటుంది. ఇక్కడైతే చేపలు కడగడం కొంచెం అయితే తీసాము అంతేనండి. నేనైతే ఇక్కడైతే చేపల కర్రీకి మసాలా అంతా రెడీ చేసుకునేసి వీడియో అయితే తీసుకుంటున్నాను. ఇక్కడ వీడియో తీయడానికి ఎవరు లేరని చెప్పేసి నేను ఇలా తీసుకుంటుంటే మా హస్బెండ్ వచ్చి నాకైతే హెల్ప్ చేశారు. చాలా చాలా హ్యాపీగా ఉంది. నా ప్రతి ఒక్క అడుగులోనూ మా హస్బెండ్ అయితే నాకు తోడు నీడగా ఉంటారండి. చాలా చాలా హెల్ప్ చేస్తారు, చాలా సపోర్ట్ చేస్తారు. మనకు ఎంత సంపాదించినా సంపాదించకపోయినా కానీ మనల్ని అర్థం చేసుకునే వాళ్ళు మన లైఫ్లో ఉంటే చాలా చాలా హ్యాపీగా బతికేయచ్చు. అది మనకు కోట్లతో సమానం అండి. నేను అనుకునేదైతే అలాగేనండి. ఇక్కడైతే చూస్తున్నారు కదా, చాలా చిన్న చిన్నగా కట్ చేసి మా మామ అయితే క్లీన్ చేసి పెట్టేశాడు. అలాగే ఇక్కడ మసాలా అయితే 100 గ్రామ్ చింతపండు అయితే తీసుకున్నానండి. జీలకర్ర, మెంతి, లవంగాలు, కొబ్బరి, శనగ్గింజలు, ఆనియన్స్ అండి, చిన్న ఆనియన్స్ తీసుకున్నాను మసాలాకైతే. దాని తర్వాత పసుపు, ధనియాల పొడి, కారం అయితే వేసుకొని మిక్సీ అయితే పట్టుకున్నాను. అక్కడ కనిపిస్తుంది కదండి మసాలా, ఆ మసాలా అయితే ఇప్పుడు నేను చెప్పినవన్నీ వేసి గ్రైండ్ చేసి పెట్టుకున్నానండి. అలాగే ఇక్కడ తిరువాతకు కూడా చిన్న ఆనియన్స్ అయితే తీసుకున్నాను. మనకి ఫిష్ కర్రీకి చిన్న ఆనియన్స్ అయితే చాలా చాలా టేస్టీగా ఉంటాయి, సూపర్గా ఉంటుందండి. నేనైతే ఫిష్ ఫ్రై అయితే చాలా బాగా చేస్తాను. కానీ fish curry ఎప్పుడు చేసినా కానీ మనకి అంత బాగా కుదరట్లేదండి, ఎందుకో తెలీదు. ఒక్కొక్కసారి కుదురుతుంది, ఒక్కొక్కసారి కుదరదు. ఈరోజు అయితే మా అత్త అయితే ఇలానే చెయ్యి ఇలానే చెయ్యి అని చెప్పేసి వెళ్ళింది. కారం అయితే వేస్తుంటే కారము మరి అంత ఎక్కువగా వేయొద్దు, చాలా ఎక్కువగా ఉంటుంది, తినడానికి బాగుండదు అని చెప్పేసి. ఆ మిర్చి అయితే మేము పల్లెటూరులోనే పండిస్తాం కాబట్టి చాలా ఎక్కువగా కారం ఉంటుంది, తక్కువగా వేయమని చెప్పింది. తీరా కర్రీ తినేటప్పుడు అయితే కారం అయితే చాలా తక్కువ అనిపించింది. మా అత్త అయితే అలా డైరెక్షన్ ఇస్తుంది నాకు, అలా చేయి ఇలా చేయి అని చెప్పి. ఇంకా ఆమెను బాధ పెట్టడం ఎందుకనేసి నేను ఆమెను చెప్పినట్టు చేశాను. ఇక్కడైతే ఫైనల్గా మా హస్బెండ్ అయితే నేను ఒక్కదాన్నే వీడియో తీసుకుంటూ కష్టపడుతున్నానని నాకైతే వీడియో అయితే కొంచెం తీసిచ్చారండి. ఆయిల్ వేసి సాసులు వేసిన తర్వాత ఆనియన్స్ వేసి బాగా వేయించుకుంటున్నాను. చూస్తున్నారు కదా, ఇలా బాగా సాసులు అయితే బాగా చిట్లిన తర్వాత మనము ఎర్రగడ్డలు కానీ టమోటా కానీ పచ్చిమిర్చి కానీ తిరువాతలోకి వేస్తే ఆ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మనము ఎప్పుడు కూడా తిరువాత అనేది సిమ్లో పెట్టుకునే చేసుకోవాలి, అప్పుడే మనకి ఆ టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. మీరు ఎలా చేస్తారో తప్పకుండా కామెంట్ చేయండి. fish curry మీరు ఎలా చేస్తారో తప్పకుండా కామెంట్ చేయండి. ఒకవేళ నేను చేసిన విధానంలో ఏదైనా మిస్ చేసి ఉన్నా తప్పకుండా కామెంట్ చేయండి, నేను కూడా నేర్చుకుంటాను. ఇక్కడైతే మా హస్బెండ్ అయితే ఏదో వర్క్ ఉందని చెప్పేసి బయట వెళ్ళిపోయారు. తర్వాత నేను ఇక్కడ ఫ్రంట్ కెమెరా ఆన్ చేసుకునేసి ఇలా అయితే చేసుకుంటున్నానండి. ఆల్రెడీ పోపు అయితే పెట్టేశాను కదా, ఇప్పుడు మసాలా అయితే యాడ్ చేసుకుంటున్నాను. మనము మిక్సీలో ఉన్న మసాలా అంతా క్లియర్గా బయట వచ్చేసేయాలంటే ఇలా వాటర్ వేసి మూత పెట్టి ఇలా షేక్ చేస్తే మనకు క్లియర్గా అయితే వచ్చేస్తుందండి, ఎక్కువ ఇబ్బంది పడకుండా. ఇప్పుడైతే తగిన వాటర్ అంతా వేసుకున్నానండి. ఎంత కావాలో అంత వాటర్ అయితే యాడ్ చేసుకునేసి ఉప్పు అయితే యాడ్ చేసుకునేసాను. మనకు ఎప్పుడు కూడా fish curry బాగా మసాలా అంతా తిరువాత అంతా వేసిన తర్వాత మసాలా అంతా బాగా ఉడికిన తర్వాత 2 పొంగులు వచ్చే వరకు కూడా మనము ఫిష్ అయితే యాడ్ చేసుకోకూడదు. ఎందుకంటే ఫిష్ చాలా సాఫ్ట్గా ఉంటాయి. మనం ముందుగానే తిరువాతలోనే వేసామంటే ఇంకా ఎసురంతా కాగేసరికి అదంతా స్మాష్ స్మాష్ లాగా అయిపోతుంది, చెదిరిపోతాయి కదా ముక్కలు. సో నేనైతే ఫస్ట్ అయితే యాడ్ చేసుకోలేదు. అందరూ కూడా ఇలానే చేస్తారనుకుంటున్నాను, కాకపోతే నేను ఎలా చేస్తున్నానో చెప్తున్నాను అంతేనండి. ఇక్కడ తర్వాత పెట్టేసి మసాలా వేసి తగినంత వాటర్ వేసి ఉప్పు అంతా యాడ్ చేసుకున్న తర్వాత నేను 2 పొంగులు వచ్చే వరకు అయితే వెయిట్ చేశాను. ఇంకా మన ఛానల్లో చాలా cooking వీడియోస్ ఉన్నాయండి. చాలా అంటే చాలా ఈజీగా చేసుకోవచ్చు, చాలా బాగుంటాయి, తొందరగా చేసుకోవచ్చండి. ఎటువంటి కూరగాయలు లేనప్పుడు ఇంట్లో ఎలా ఈజీగా చేసుకోవాలి, మెయిన్గా బ్యాచిలర్స్కి అయితే మన ఛానల్లో ఉన్న cooking వీడియోస్ చూస్తే తప్పకుండా చాలా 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 బాగా నచ్చుతాయి. ఎందుకంటే త్వరగా చేసుకోవచ్చు, వాళ్ళు వెళ్ళే పనికి వెళ్ళే టయానికి ఇంట్లో కూరగాయలు ఏమి లేకుండా సింపుల్గా ఎలా చేసుకోవాలనేది మన ఛానల్లో చాలా క్లియర్గా అయితే నేనైతే అన్ని cooking వీడియోస్ అప్లోడ్ చేశానండి. దయచేసి అందరూ ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి నేను రిక్వెస్ట్ చేసుకుంటున్నానండి, ప్రతి ఒక్కరు కూడా ఛానల్ని విజిట్ చేసి ప్లే స్టోర్లో అయితే నేను అన్ని cooking వీడియోస్ అయితే యాడ్ చేశానండి. తప్పకుండా వెళ్ళి ప్రతి ఒక్క వీడియో చూసి మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అందరినీ ఒక్కటే కోరుకుంటున్నానండి. నా ఛానల్ అయితే మోనిటైజేషన్కి ఎలిజిబుల్ అయింది, కాకపోతే లాంగ్ వీడియోస్ అయితే నాకు అసలు వ్యూవర్స్ అయితే అసలు సరిగ్గా రావట్లేదు. ఎందుకు ఏంటి అనేది అసలు అర్థం కావట్లేదు నాకైతే. ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఎవరైతే ఒక 10 మెంబర్స్ చూసినా కానీ వాళ్ళు లైక్ చేయడం వల్ల ఇంకా ఒక 10 మెంబర్స్కి వీడియో అనేది రికమెండ్ అయితే అవుతుందండి. ప్లీజ్ ఎవరైతే వీడియో చూసారో తప్పకుండా లైక్ అయితే చేయండి. ఒకవేళ మీకు ఏదైనా నచ్చకపోతే కామెంట్ చేయండి, తద్వారా నేనైతే నేర్చుకోవడానికి ట్రై చేస్తానండి. ఇక్కడైతే ఆల్రెడీ నేను తర్వాత అయితే పెట్టుకునేసాను కదా, చూడండి ఇక్కడ చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేశారు. మారవలు చాలా అంటే చాలా నేను చేతిలో పట్టుకోవడానికి ట్రై చేశాను కానీ అది ఎగిరి బయట పడింది. నాకైతే గుండె జల్లు మండిందంటే నాకైతే చాలా భయము. అది చాలా గట్టిగా ఉంటుంది దాని ప్రాణం అయితే. పైకి సంచిలో వేసి పైనుంచి కిందకి ఇట్లా వేసి కొట్టారు. అప్పుడు కానీ అది ఇది కాలేదు. ఇప్పుడైతే ఎసురు తెల్లిన తర్వాత నేనైతే ముక్కలు అయితే యాడ్ చేసుకుంటున్నాను ఒక్కొక్కటిగా. ఇలా వేసుకున్న తర్వాత ఒక దగ్గర దగ్గరగా 15 మినిట్స్ 20 మినిట్స్ దాకా ఉడకబెట్టుకున్నానండి. ఇంకా ఎక్కువసేపు ఉడకబెట్టుకున్నాను. సిమ్లో బాగా ఒక పొంగు తెల్లాక నేనైతే సిమ్లో పెట్టుకుని చాలాసేపు ఉడకబెట్టుకున్నానండి. ఇంతే అండి నేను చేసిన ఈ వ్లాగ్. మీకు కన్నా నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, భారతీ తెలుగు వ్లాగ్స్ని లైక్ చేయండి. Please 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 మీ అందరి సపోర్ట్ నాకు చాలా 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 అవసరం అండి. ఎన్నో రోజుల నుంచి కష్టపడి వీడియోస్ తీస్తున్నాను. ఫైనల్గా ఒక అడుగైతే ముందుకు వేశాను. ఇంకా వ్యూస్ వస్తే మన ఛానల్ ఇంకా మంచిగా రికమెండ్ అవుతుంది. Thank you for watching.